V9 news స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్. తెలుగుదండు ఆధ్వర్యంలో ఈరోజు విశాఖ జీవీఎంసీ గాంధీబొమ్మ వద్ద ఉన్న నిరాహార దీక్షకు ఈరోజు సంకల్పం చేశారు. అక్కడున్న గాంధీ బొమ్మకు పూలమాల వేసి వెంటనే నిరాహార దీక్షకు పూనుకున్నారు. కార్యక్రమంలో పాల్గొని తెలుగుదనానికి ఒక గుర్తింపు కావాలని కోరుతున్నారు తెలుగుదండు అధ్యక్షుడు సూరిబాబు.
ఎందరు ఏమంటున్నా, ఎవ్వరు అడ్డం పడినా, పెట్టి ట్రిగ్గర్లా గర్జించే, అరరర నిగ్గదీసి నిఘా పెట్టి ట్రిగ్గర్లా గర్జించే.
జై తెలుగు తల్లి, జై జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి. దేశ భాషలందు, దేశ భాషలందు.
నిరుద్యోగులందరికీ ఉద్యోగాలుండా.
జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి. దేశ భాషలందు, దేశ భాషలందు, దేశ భాష.
చేస్తాను అయిపోయాను. వందనం. అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలుగుదండు ఆధ్వర్యంలో టిట్టిభ సత్యాగ్రహాన్ని ప్రారంభం చేసుకున్నాం. దానికి ఆలంబనగా మన తెలుగు భాషా సూర్యుడు, మన సాహితీ క్రౌను కిరీటం వంటి వారు, మన తెలుగు సాహిత్యానికి మహనీయుడు ఆంగ్లేయుడయుండి ఆంధ్రలో కడపను తన జన్మభూమిగా చేసుకున్న ధన్యుడు మన సిపి బ్రౌన్ గారి జయంతి ఈరోజు. 220 ఏళ్ల క్రితం పుట్టినటువంటి మహనీయుడు ఈరోజు బండ్లకెత్తదగినంత సాహిత్యం ఉన్నప్పటికీ కాస్త కోస్తో పోయింది బొళ్ళు అనుకున్నా ఈరోజు మిగిలిన సాహిత్యంలో సగము వంతు ఆ మహనీయుడు కృషి వల్లే మనకు మిగిలింది. బ్రౌన్ గారు పూనుకోకపోతే మనకు వేమన సాహిత్యం లేదు, వేమన పద్యాలు లేవు, తరువాత ప్రబంధాలు లేవు. ఈరోజు మనము తెలుగులో పంచకావ్యాలు, మహాకావ్యాలు అని మనం కీర్తిస్తున్నాం కదా. ఆ పంచకావ్యాలన్నీ కూడా పండితుల చేత పరిష్కృతం చేయించి కొత్త పాఠాలు రాయించి మహనీయుడు ఆ తాళపత్రాల్లో ఎక్కడో చీకటి కొట్లో పడినటువంటి మన సాహిత్యాన్ని వెలికి తీసుకొచ్చి తన సొంత నిధులతో మన సాహిత్యాన్ని బ్రతికించినటువంటి మహనీయుడు సిపి బ్రౌన్ గారు. ఆయన జన్మదినాన్ని మనం ఈరోజు ఇక్కడ ఆయనకు నివాళి అర్పించుకుంటున్నాం. ఆ సందర్భాన్ని ఆలంబనగా చేసుకొని మనం ఈరోజు ఈ టిట్టిభ సత్యాగ్రహాన్ని ప్రారంభించుకున్నాం. ఈ సత్యాగ్రహం ఈ క్షణం నుండి ఇది నిరవధికంగా సాగుతూనే ఉంటుంది. మన తెలుగుదండు ఏవైతే భాషాభిమానులు, భాషావేత్తల యొక్క నిక్కచ్చులు, డిమాండ్లు ఉన్నాయో అవి ఈ ప్రభుత్వం ఖచ్చితంగా అమలు చేసేంత వరకు మనం వేదిక దిగే ప్రసక్తే లేదు. ఇక్కడే ఉంటాము. ప్రస్తుతానికి రిలే నిరాహార దీక్ష చేస్తాం. ప్రభుత్వం కానీ ప్రభుత్వ యంత్రాంగం కానీ మా సత్యాగ్రహానికి అడ్డు వస్తే నేను ఆమరణ నిరాదీక్ష చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాను. కాబట్టి ప్రభుత్వము ఇప్పటికైనా మన భాష యొక్క వైభవాన్ని గుర్తించి, దాని అవసరాన్ని గుర్తించి ప్రాథమిక విద్య అనేది అది ప్రభుత్వ బడైనా పైసల బడైనా, ముఖ్యంగా ఏంటి అంటే ప్రాథమిక విద్య తెలుగు భాషలో జరగాలి అనగానే అది కేవలము ప్రభుత్వ బడులకే సరిపోతా ఉంది. అంటే కొంతమంది అపోహ ఏంటి అంటే డబ్బున్న పిల్లలకైనా ఆంగ్లము, పేద పిల్లలకు అవసరం లేదా అని. ఆ భాషకు ఆ విధంగా మనల్ని ఆ వేలం వెరిలో ముంచేసింది ప్రభుత్వం తన యొక్క స్వార్థం కోసం. అది మేము ప్రజలకు కూడా, ప్రజా ఉద్యమం కాబట్టి ప్రజలకు కూడా తెలియజేస్తాం, వారి మద్దతు కూడా తీసుకుంటాం. కాబట్టి ప్రభుత్వము ఇప్పటికీ 18 నెలలు కావస్తా ఉంది, ఏడాదిన్నర. ఇంతవరకు అధికార భాషా సంఘాన్ని ప్రకటించలేదు, దిక్కుమాల సంఘాలన్నీ ప్రకటించింది. ఇంతవరకు మన జాతికి అవసరమైనటువంటి మన భాషా సంస్కృతులకు సంబంధించినటువంటి తెలుగు భాషా సంఘాన్ని, అధికార భాషా సంఘం ఉండేది ఇదివరకు, ఆ సంఘం కూడా లేదు. మనం ప్రాధికార సంస్థను అడుగుతున్నాం. మొన్నటికి మొన్న మండలి వెంకటకృష్ణారావు గారి పేరు మీద అధికార భాషా సంఘాన్ని పెడితే అబ్బో నిజంగా చేస్తారేమో చంద్రబాబు అనుకున్నాం మేము. అంతే ఆ రోజే. ఇంకా తర్వాత మళ్ళా ఆగస్టు 29 కూడా వాళ్ళు ఏం చేయలేదు. ఇంకా మనం కూడా అందరికీ వినతి పత్రాలు ఇచ్చి విసిగి విసిగి వేసారి నిరాహార దీక్షకు గాంధేయ మార్గంలో మనము ఈ నిరాహార దీక్షకు ఈ సత్యాగ్రహాన్ని ఎంపిక చేసుకున్నాం. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వము మన భాషను కాపాడడానికి నడుం కట్టుకుంటుందని యుద్ధ ప్రాతిపదికన అధికార భాషా సంఘాన్ని ఏర్పాటు చేసి మన తెలుగు గడ్డ మీద అది ప్రభుత్వ బడైనా పైసల బడైనా ఖచ్చితంగా తెలుగు మాధ్యమంలోనే మన బిడ్డలకు బోధన జరగాలి. ప్రాథమిక విద్య అడుగుతున్నాం, మొత్తం విద్య అడగట్లేదు. ఆంగ్లాన్ని ఒక పాఠ్యాంశంగా పెట్టి నేర్పించండి. ఇందులో ప్రభుత్వానికి తెలిసి కేడి అంటాం చూసారా, ఆ కేడి బుద్ధి ఏంటంటే ప్రభుత్వానిది. ఈ రోజు నువ్వు ప్రభుత్వ పాఠశాలల్లో ఆంగ్ల మాధ్యమాన్ని ప్రవేశపెడితే అందులో ఉన్న ఉపాధ్యాయులు తెలుగులో బోధన చేయడానికే కదా వాళ్ళు శిక్షణ పొందింది. వాళ్ళు ఆంగ్లంలో ఎలా బోధన చేస్తారనుకున్నావు నువ్వు? 15 రోజులు శిక్షణ ఇస్తావా ఉపాధ్యాయులకు? 15 రోజులకు శిక్షణ ఇవ్వగానే ఆంగ్లంలో బోధన చేసే అంత సామర్థ్యం వస్తే, మెరికల్ లాంటి మన బిడ్డలకు 30 రోజులు ఇచ్చేస్తే వాడు అమెరికాను వాడు కొత్త భాష నేర్పించేస్తాడు మనోడు. దిక్కుమాల కారణాలు చెప్పకుండా మర్యాదగా ప్రాథమిక విద్య అనేది మాతృభాషలో జరగాలి, తెలుగు భాషలో జరగాలి. అది ప్రభుత్వ బడైనా పైసల బడైనా. ఈ కార్పొరేట్ పాఠశాలలు కళాశాలల ఎంగిలిమెతులకు ఆశపడి మీరు ఈరోజు భాషను సర్వనాశనం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి దయచేసి అటువంటి దిక్కుమాలిన ఆలోచనలు మానుకుని ఇప్పటికైనా మా చేత మాటలు పడకుండా తెలుగు భాషను కాపాడతారని ఈ సందర్భంగా విన్నవిస్తూ మనం ఈరోజు దీక్ష కార్యక్రమానికి సంకల్పం జరుపుకుంటున్నాం. ధన్యవాదాలు.